భాష్యం జూనియర్ కళాశాల, సాయిపూర్ రోడ్, యాదిరెడ్డి చౌక్, తాండూర్. అన్ని సౌకర్యాలతో కూడుకొని సువిశాలమైన భవనం, ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవం, అంకితభావం గల అధ్యాపకులచే విద్యాబోధన, నీట్, ఐఐటి, ఈఏపీ సెట్ కొరకు ప్రత్యేకమైన సంకల్ప్ batch, N D A, C A C P T orientation coaching, సాధారణ విద్యార్థులతో అసాధారణ ఫలితాలు సాధిస్తున్న ఏకైక కళాశాల భాష్యం. Choose Bhashyam for your child's bright future. Bhashyam, the achievers choice.
మరి అందరికీ అభినందనలు, మరి అభివాదములు తెలియజేసుకుంటూ
తాండూరు ఎంఈఓ గారు కృష్ణయ్య రమేష్ గారు, శివకుమార్ గారు, ఇక్కడ మనకందరూ తెలుసు, ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతులు అంటే టాయిలెట్స్ అన్నింటిలో ముఖ్యమైనటువంటిది టాయిలెట్స్ క్లీన్ చేయడం, క్లీనింగ్ అయిన
డెవలప్మెంట్ అంటూ కూడా జరుగుతుంది. ఈ యొక్క బాత్రూంలో నిర్మాణించిన తర్వాత వీటిని శుభ్రంగా ఉంచకపోతే ఉపాధ్యాయులు
గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం భూమిపుత్రో మహాతేజాం జగతాం పయకృష్ణ వృష్టి ప్రభుస్తారాగ్రహారాంచ పీడామరతు మే గురు.
అది బంద్ చేయాలి, విద్యార్థులు.
అట్లా వస్తారా? అక్కడ ఉన్నారా?
అది పట్టుకుంటా ఒక రెండు పట్టు.
లేదు సార్, అక్కడ కూడా ఉన్నారు సార్. సార్ అక్కడ కూడా ఉన్నారు సార్, మీడియా ముంగట కూడా ఉన్నారు సార్.
అరటి పండు గుడ్డు. ఇది వండేది ఎక్కడ? ఎనిమిది స్కూల్లోనే వండుతుందా?
స్కూల్లోనే ఉంటాం. మార్నింగ్ రాగి జావా, రాగి జావా ఇప్పుడు అది అయిపోయింది మేడం.
కానీ కొన్ని కొన్ని స్కూళ్ళల్లో ఇంత మంచిగా ఉండదు కదా.
టిఫిన్స్ వస్తుంది కొన్ని. రాగి జావా మేము ఇంటి చేస్తాం.
స్కూళ్ళల్లో.
టిఫిన్స్ కూడా వస్తుండే మేడం ఇప్పుడు.
టెక్స్ట్ బుక్స్ అన్నీ వచ్చినాయా?
స్వ స్వచ్ఛత అనేది శుభ్ర శుభ్రంగా ఉండే గ్రామాలు పట్టణాలు లేకుండా చెత్త అలవాటు అయిపోయినాం. స్వాతంత్రం వచ్చినా కూడా అదే అలవాటుతోటి మనం ముంగట వస్తున్నాం. అందుకే ఎంతోమంది ఫారిన్ టూరిస్ట్ వస్తారు. ఈడ IT infrastructure, చదువుకున్న వాళ్ళు, మైక్రోసాఫ్ట్లు, గూగుల్ ఉంటాయి. కానీ రోడ్లను చూస్తే చెత్త చెత్త ఉంటాయి. మీరు ఇంత చదువుకున్న వాళ్ళు ఇంత గలీజ్గా ఎట్లా ఉంచుకుంటారని వాళ్ళకు ఆశ్చర్యమైంది. రెండు వేల పద్నాలుగుగా ప్రధానమంత్రి మోడీ గారు వచ్చినప్పుడు ఈ విషయం మీదనే పట్టింపుతోటి స్వచ్ఛ భారత్ అనే ప్రోగ్రామ్ చేసింది. నేను అప్పటి సంది నేను పార్లమెంట్లో అప్పుడు టీఆర్ఎస్ ఎంపీ ఉన్నా కూడా నాకు వాష్ లెజిస్లేటర్స్ ఫో ఫోరం అంటే వాటర్ శానిటేషన్ హైజీన్, ముప్పై మంది ఎంపీలు ఆ కమిటీలు ఉంటారు. ఆ కమిటీ కన్వీనర్ నేను ఉంటుంది. అప్పటి సంది నేను కూడా ఇది మా ప్రాంతం కూడా మంచిగా ఉండాలి, శుభ్రంగా ఉండాలని ప్రోగ్రాం ఎన్నో మొదలుపెట్టినాం. దాని మీద మీకు పదేళ్ళ కింద తెలుసు, మన గ్రామీణ ప్రాంతాలల్లో గ్రామీణ ప్రాంతాలల్లో మన అలవాట్లు మన పద్ధతులు ఎట్లుండే తెలుసు. ఎవరు కూడా బాత్రూమ్ లేకుండే, ఇండ్లల్లో కూడా లేకుండే, అందరూ రోడ్ల మీద చేసేది. ఆయన ఎటు పోయిండాయా అంటే చెంబట్టుక పోయా అనేది. కానీ సమాజంలో పదేళ్ళల్లో ఒక పెద్ద మార్పు తెచ్చిన గొప్ప వ్యక్తి మోడీ గారు. నేను అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా కూడా నేను కూడా భారతదేశాన్ని శుభ్రంగా చేయాలని నా వంతు ఏం చేయాలని ఎన్నో చేసినాం. దాంట్లో ముఖ్యంగా చూసినాం ఏంటంటే ఇండ్లలోనైతే బాత్రూమ్లు మోడీ గారు కట్టించిండ్రు, కానీ ప్రభుత్వ పాఠశాలల్లో కట్టించిన బాత్రూమ్లు అసలుకు పోరాకుంటే అయింది. బాత్రూమ్లు నేనా మంచిది కానీ ఉంటేనైతే బాత్రూమ్ లోపటి కాదు, బాత్రూమ్ దగ్గర కూడా పోదు. ఆడ బాత్రూమ్ ఉంటే చుట్టూ తిరిగి పోయేది. ఇంకోటి నేను చూసిన సిఎస్ఆర్ కింద హాజీ హాజీపూర్ అనే గ్రామం యాలాల్ మండల పబ్లిక్ టాయిలెట్స్ లేకుండా, గ్రామాలలో ఉండే పబ్లిక్ టాయిలెట్స్. ఆర్ఈసి అనే సంస్థ, రూరల్ ఎలక్ట్రిఫికేషన్ అనే సంస్థ హాజీపూర్ గ్రామంలో ఆ గ్రౌండ్లో పబ్లిక్ కొరకు చాలా మంచి పని చేసిన అనుకున్నారు. ఏంది, టాయిలెట్లు కట్టిస్తాను, కట్టించిపోయినరు. అంతకంటే అధ్వాన పని ఏది చేయదని ఆ వాళ్ళ మేనేజింగ్ డైరెక్టర్ పోయి టాయిలెట్ కట్టించాం వాళ్ళక. కానీ ఇప్పుడు ఆ గ్రౌండ్లో ఎవరు ఆడుకుంటలేరు, ఆ గ్రౌండ్ దిక్కే పోతలేరు. ఎందుకంటే కట్టించినాక అవి మెయింటైన్ చేయకుంటే ఉన్నదానికంటే అధ్వానం. టాయిలెట్ అటు ఉంటే ఇక్కడి నుంచే ఆ వేరే రోడ్ నుంచి వెళ్ళిపోతారు, అంత గలీజ్గా అయింది. దాంతో కంపు వాసనే కాదు, గలీసే కాదు, ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. ఆ రోజే ఇది మొదలుపెట్టినాము పదేళ్ళ కింద. నాకు దీని మీద రీసెర్చ్ చేస్తేందుకు ఏడాది అయింది. ఒకటేమో టెక్నాలజీ మీద, ఎందుకంటే ఉత్త శుభ్రం చేసేటోళ్ళు పోతే నీ శుభ్రం కాదు, ఎందుకంటే దానికి నీళ్ళు కావాలి, నీళ్ళు కొడితే కరెంట్ కావాలి. ఎన్నో స్కూళ్ళల్లో టాయిలెట్లు ఆడుంటాయి, స్కూల్ ఇక్కడ ఉంటాయి, ఆ టాయిలెట్ దగ్గర నీళ్ళు ఉండవు, కరెంట్ ఉండదు. నీళ్లు తెచ్చినా పంప్ చేస్తుంది, కరెంట్ ఉండదు. అందుకే ఈ ఎన్నో మార్పులు వచ్చినాయి, ఎంతో రీసెర్చ్ చేసినాము. దాంతో మిషన్ మీదనే నడిచేది ఓ పంపు, ఇవన్నీ కూడా తెచ్చి డైరెక్ట్ పెట్రోల్ మీదనే పనిచేసే పంపు, వేరే దగ్గరనే ఇంజన్ మీదనే పంపు నడుస్తుంది. ఇవన్నీ కూడా రీసెర్చ్ చేసినాము. కానీ ఇంకో సమస్య, మన భారతదేశంలో డిగ్నిటీ ఆఫ్ లేబర్ లేదు. ఊడ్చేతోని తూడ్చేతోని చిన్నగా చూస్తారు, ఏదైనా టేబుల్ మీద కూర్చొని పనిచేసుకొని పెద్దగా చూస్తారు, ఇంకా అధికారం ఉన్నా ఇంకా మీదకి చూస్తారు. వేరే దేశాలలో ఈ సమస్య ఉండదు, అందరినీ సమానంగా, అంటే ప్రభుత్వం కాదు ఒకరొకరిని. అయితే ఇక్కడ అదో సమస్య ఉండే, అది కూడా అన్ని నేను రాజకీయాలకు వచ్చినాక ఈ గొప్పగా ఏది సాధించానో అదే, ఒక వ్యక్తులకు డిగ్నిటీ ఆఫ్ లేబర్ చూపారు. నువ్వు మంచి పని చేస్తే అది మంచి పని, చెడ్డ పని చేస్తే చెడ్డ పని, ఏది కూడా చిన్న పని పెద్ద పని అని ఉండదు. ఈరోజు సంతోషము, నా దగ్గర ఓ ఇరవై మంది పనిచేస్తారు, వాళ్ళు నీట్గా తయారవుతారు, గర్వంగా పోయి నువ్వేం చేస్తున్నావు అంటే నేను స్వచ్ఛ ట్రక్ నడిపిస్తాను, నేను స్వచ్ఛ ఎంప్లాయీ అని చెప్తారు, పోయి బాత్రూమ్ కడుగుతారు.
ఇది ఇక్కడనే ఉందా మొత్తం చేవెళ్ల ప్రాంతం మొత్తం?
మొత్తానికి నేను మొదలుపెట్టినాక ఇది ఒక్క ట్రక్ రోజు ముప్పై గ్రామాలు తిరుగుతాయి. ఇప్పటి వరకు ఏడు ట్రక్కులు నడుస్తున్నాయి. ఇది ఏడు ట్రక్కులు నడుస్తున్నాయి. ఇది నూట పది కంటే రెండు మూడు నూట పన్నెండు గ్రామాలకు పోయి స్కూళ్ళకు పోయి క్లీన్ చేస్తుంది. దీంతో ఇంకా ముప్పై యాడ్ అవుతాయి. కానీ నా లక్ష్యం ఏంటంటే నా ప్రతి గ్రామానికి పోవాలి ఈ ఐదేళ్లలో ప్రయత్నం. దీనికి ఖర్చులు ఇప్పుడైతే నేను పెడుతున్నా, కానీ ఇది ఖర్చులు ఓతీరసు చాలా తక్కువ, చాలా తక్కువ. ఎందుకంటే స్కూల్కు పదిహేను పదిహేను పదహారు వందలే అవుతుంది నెలకు, అంటే చాలా తక్కువ కదా. కానీ ముప్పై స్కూల్ అనే వరకు నలభై ఐదు వేలు యాభై వేలు అవుతాయి. అంటే ఏడాదికి నడుపుతందుకే నడుపుతందుకే యాభై ఐదు లక్షలు అవుతాయి. మళ్ళీ ట్రక్కు ఆరు లక్షలు. ఇటువంటి చేవెళ్ల పార్లమెంట్ మొత్తం కావాలంటే కనీసము ఇరవై ఐదు ముప్పై ట్రక్కులు కావాలి గ్రామీణ ప్రాంతంలో. అంటే దాదాపు కోటిన్నర ఆల్మోస్ట్. ఇంకో ఈ ట్రక్లు ఎక్కువ రోజులు ఉన్నాయి, మూడున్నర నాలుగు రోజులే ఉంటాయి, తర్వాత నాలుగేళ్ళే ఉంటాయి, దాని తర్వాత మళ్ళీ కొత్త ట్రక్ కొనవలసి వస్తుంది. అయితే దీంట్లో సిఎస్ఆర్ కింద ఇతరులను కూడా అడుగుతున్నా. ఇప్పటి వరకు ఇద్దరు ముందుకొచ్చిన కన్వర్జెస్ అనే కంపెనీ ఓ ట్రక్ ఇచ్చింది. ట్రక్ ఇచ్చుడు అలక కానీ నడుపుతందుకు మెయింటెనెన్స్ బాగా ఖర్చు అవుతుంది, దాని కొరకు కూడా నేను అడుగుతున్నాను. అండ్ ఎట్టి పరిస్థితుల్లో నేను ఈ ఐదేళ్లలో మొత్తం ప్రతి గ్రామానికి ట్రక్ పోయేటట్టు నేను పనిచేస్తాను.
పార్లమెంట్లో ఇటువంటి సంభాషణ ఏమైనా తీసుకొని వస్తారు?
పార్లమెంట్లో
సంభాషణ ఇటువంటిది ఏమైనా తీసుకొని వస్తారా?
చర్చకు
ఇవి యాక్చువల్లీ బడ్జెట్లు ఉన్నాయి. పోయిన ప్రభుత్వం మొత్తాన్ని నాశనం చేసింది. ప్రతి స్కూల్లో శానిటేషన్ వర్కర్స్ ఉండే. ఆ శానిటేషన్ వర్కర్స్కి ఎంత జీతం వస్తుందంటే పదిహేను వేలు, రెండు వేలు, రెండు వేల ఐదు వందలు. ఆ జీతం కూడా ఇవ్వకుండా వాళ్ళను పంపించేసిండ్రు, వాళ్ళను వాళ్ళని తీసేసిండ్రు. నాకు అర్థమైతే లేదు, ఇంత తక్కువ ఖర్చుతోటి ఇంత ముఖ్యమైన పని చేసేటోళ్ళు దొరకరు, దొరికిన వాళ్ళు పని చేసేటోళ్ళని తీసేసిండ్రు. కానీ ఈ ప్రభుత్వం ఇంకోటి, అప్పుడు నేను మొట్టమొదటి మొదలు పెట్టినప్పుడు రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఒక గొప్ప వ్యక్తి ఉండే, రఘునందన్ రావు గారు. మీరు